విజయనగరం మండలం సారిక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి శక్తిపీఠంలో వైశాఖ మాసం దశమి సందర్భంగా ఆలయ చైర్మన్ శ్రీరంగం సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో లక్ష పసుపు కొమ్ముల పూజ ఎంతో ఘనంగా నిర్వహించారు. లక్ష పసుపు కొమ్ముల నోము అనేది మహిళల ఆరోగ్యం, సుఖ సంతోషాల కోసం చేసే ఒక ప్రత్యేకమైన పూజ. ఈ పూజను 6 నెలల పాటు ప్రతిరోజు, తర్వాత 7వ నెల మొదటి రోజున ఉద్యాపన చేస్తారు. పూజలో భాగంగా వెన్ను విరిగిన లక్ష పసుపు కొమ్ములు ఎంచుకుని వాటితో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ నోమును భక్తి శ్రద్ధలతో చేయడం ద్వారా సుఖము, సంతోషం లభిస్తాయని నమ్ముతారు. 6 నెలల పాటు ప్రతిరోజు లక్ష పసుపు కొమ్ముల కథను చెప్పుకుంటూ తలపై అక్షంతలు వేసుకుంటారు. 7వ నెల మొదటి రోజున వెన్ను విరగని పసుపు కొమ్మలు లక్ష ఎంచుకుని తగినంత కుంకుమతో శ్రీ మహాలక్ష్మిని లేదా గౌరీదేవిని పూజిస్తారు. ఈ వ్రతం ఆచరిస్తే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుందని భక్తుల విశ్వాసం. మహిళలు లక్ష పసుపు కొమ్ములు నోము చేస్తే అష్టైశ్వర్యాలు, దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. పెళ్లి కాని కన్యలకు సుగుణవంతులైన భర్త లభిస్తాడని విశ్వాసం. లక్ష పసుపు నోమును చేసే మహిళలు పరమ వైభవము, ఐదవతనంతో జీవిస్తారు. పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులతో ఎనలేని కీర్తి ప్రతిష్టలు కూడా చేరుతాయి. మంచి పసుపు కొమ్ములు విరగనటువంటివి 1116, 1116 కొమ్ములు తెచ్చి పసుపు కుంకుమ 2 కేజీలు తెచ్చి 9 రోజులు దుర్గానామ సహస్రం పారాయణం చేస్తూ 9 రోజులు పూర్తయ్యాక శివాలయంలో పసుపు కుంకుమను స్వామివారికి సమర్పించి అభిషేకం మరికొంతమంది చేస్తారు. ఈ రకంగా చేయడం వల్ల వాళ్ళకి దీర్ఘ సుమంగళి ప్రాప్తము, వ్రతం ఆచరించే గృహమునందు సిరి సంపదలు వెలువరిస్తాయని నమ్మకం. విజయనగరం మండలం సారిక గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి ఇష్టకామేశ్వరి శక్తిపీఠంలో వైశాఖ మాసం దశమి సందర్భంగా ఆలయ చైర్మన్ శ్రీరంగం సత్యనారాయణ శర్మ గారి ఆధ్వర్యంలో లక్ష పసుపు కొమ్ముల పూజ ఘనంగా నిర్వహించారు.